Hello guys, welcome to Souji small kitchen. ఏందబ్బా రోజు ఒకటే పచ్చడా, కొంచెం వెరైటీగా ఏదైనా పచ్చడి ఉంటే బాగుండు. అది కూడా పుల్ల పుల్లగా, కారం కారంగా, కొంచెం తీయ తీయగా, మంచి టేస్ట్‌గా పచ్చడి చేసుకొని అన్నంలో వేసుకొని తినాలనిపిస్తుంది. అలాంటి పచ్చడి ఏదైనా ఉంటే చెప్తే బాగుండు అని చెప్పి అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం అండి, ఇప్పుడు అదే పచ్చడి మీకు చెప్పబోతున్నాను. ఏం పచ్చడి అనుకుంటున్నారు? అల్లం పచ్చడి. అల్లం పచ్చడి కనుక ఇలా చేసుకొని వేడి వేడిగా అన్నంలో కలుపుకొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బా! దాని రుచి ఉంటది చూడండి, సూపర్ టేస్ట్‌గా ఉంటది. తింటా ఉంటే తినాలనిపిస్తది. మంచిగా పుల్ల పుల్లగా, కారంగా, అలాగే కొంచెం తీయ తీయగా ఎంత టేస్ట్ ఉంటదో. అల్లం పచ్చడి అనేది అన్నంలోకే కాదండోయ్, చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా, దోశలోకి, ఇడ్లీలోకి ఎందులోకైనా నంచుకోవచ్చు. ఒక్కసారి అల్లం పచ్చడి చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామనుకోండి, నెల రోజుల వరకు పాడవదు. మంచిగా నెల రోజులు మంచిగా మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు పెట్టుకొని తినేయొచ్చు. ఎంత కమ్మగా ఉంటదో కదా అల్లం పచ్చడి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అల్లం అనేది. అల్లం పచ్చడి అనేది మంచి రుచిగా రావాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోండి. అందుకోసం అల్లం అనేది మంచిగా పొట్టు తీసేసి చిన్న చిన్న పీస్‌లా కట్ చేసుకొని ఒక బౌల్‌లోకి తీసుకోండి. అలాగే ఒక బౌల్‌లోకి మినపప్పు, అలాగే ఒక బౌల్‌లోకి శనగపప్పు, ఇంకో బౌల్‌లోకి కొన్ని ధనియాలు, అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీ చూస్తున్నారుగా, అన్నీ కూడా ఒకటే క్వాంటిటీలో తీసుకొని పక్క పెట్టుకోండి. అలాగే ఒక బౌల్‌లోకి ఎండుమిర్చి, ఎండుమిర్చి అనేది మీకు స్పైసీనెస్ తగ్గట్టు చూసుకొని యాడ్ చేసుకోవాలండి. అలాగే కొంచెం చింతపండు వాటర్‌లో నానబెట్టుకోండి. అలాగే కొంచెం బెల్లం, ఇవన్నీ కూడా ముందు పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న శనగపప్పు, మినపప్పు, అలాగే ధనియాలు ఇవన్నీ కూడా ఆయిల్‌లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మీరు మాత్రం ఒక్క విషయం అస్సలు మర్చిపోవద్దు. గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటారా? గ్యాస్ సిమ్‌లో పెట్టడం వల్ల ఈ పప్పులన్నీ కూడా మంచిగా లోపల కూడా ఫ్రై అయిపోయి మంచి స్మెల్ వస్తాయి. అలాగే మన పచ్చడి కూడా మంచి టేస్ట్‌గా ఉంటుంది. మనకు ఫాస్ట్‌గా అయిపోవాలని గ్యాస్ కనుక హై ఫ్లేమ్‌లో పెట్టారనుకోండి, పప్పులన్నీ కూడా పైన మాత్రం ఫ్రై అయిపోతాయి. లోపల మొత్తం పచ్చిగా ఉండడం వల్ల పచ్చడి అస్సలు రుచి ఉండదండి. అందుకోసమే గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి ఇవన్నీ కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈవెన్ ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు ఉన్నాయి కదండీ, ఈ అల్లం ముక్కలు కూడా వేసుకొని పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లము ఈ పప్పులన్నీ కూడా ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకు అల్లం పచ్చడి అనేది అంత రుచిగా ఉంటదనమాట. అందుకోసమే ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటప్పుడు మంచి స్మెల్ వస్తదండి ఇంట్లో. ఎందుకంటే అల్లము ఈ పప్పులన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యే కొద్దీ మంచి వాసన ఎంత బాగా వస్తదో. ఇలా వాసన వస్తుంటే ఎప్పుడెప్పుడు పచ్చడి చేసుకొని తినేయాలరా బాబు అనిపిస్తదండి. ఎందుకంటే అంత కమ్మటి వాసన వస్తదనమాట. ఇలా ఈవెన్ మొత్తం కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. కలపకపోతే ఏమైతదంటే మనకు మంచిగా ఫ్రై అవ్వవు. మనకు పచ్చడి కూడా మనకు పచ్చి పచ్చిగా ఉంటదన్నమాట. పచ్చి స్మెల్ వచ్చినట్టు అన్నీ కూడా. అందుకోసమే ఈవెన్ ఇవన్నీ కూడా మంచిగా కలుపుకుంటూ ఒక 50% ఫ్రై చేసుకోండి. అలా 50% ఫ్రై అయిపోయినాక ఇప్పుడు ఎండుమిర్చి అనేది యాడ్ చేయండి. ఎండుమిర్చి అనేది చూసుకొని వేసుకోండి. ఎందుకంటే కొన్ని ఎండుమిర్చి బాగా స్పైసీగా ఉంటాయండోయ్.
కొన్ని ఎండుమిర్చి అయితే ఎన్ని వేసినా గానీ కారమే ఉండదు. అందుకోసమే మీ ఎండుమిర్చి ఎలా స్పైసీగా ఉందా? లేకపోతే స్పైసీనెస్ తక్కువగా ఉందా? చూసుకొని ఆ ఎండుమిర్చి అనేది యాడ్ చేయండి. కొంచెం కారం అనేది ఎక్కువనే పడతదండి ఈ పచ్చడిలోకి. ఎందుకంటే మనం అల్లం వేసాం కాబట్టి ఆ అల్లానికి తగ్గట్టు ఎండుమిర్చిని కూడా వేయాలి కదండీ! అలా వేయకపోతే అల్లం పచ్చడి ఏం రుచి ఉంటది చెప్పండి? అస్సలు రుచిగా ఉండదు. అల్లం పచ్చడి అంటేనే కొంచెం కారం కారంగా, పుల్ల పుల్లగా, అలాగే తియ్య తియ్యగా ఉంటదనమాట. అలా ఉండాలంటే మనం ఎండుమిర్చి అనేది కొంచెం ఎక్కువనే వేయాలి. ఇలా ఎండుమిర్చి వేసిన తర్వాత వీటన్నిటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్‌లో వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు కూడా చూసుకొని వేసుకోండి. ఇలా ఉప్పు అలాగే జీలకర్ర కూడా 2, 3 స్పూన్లు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్‌లోకి బెల్లము అలాగే చింతపండు గుజ్జు ఇవన్నీ కూడా యాడ్ చేయాలి. చింతపండు గుజ్జు అనేది మనం ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి మంచిగా నానిపోయింది. ఆ వాటర్‌తో సహా వేసేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్‌లో వేసి మంచిగా ఇలా కచ్చపెచ్చగా మనం మెత్తగా పేస్ట్‌లాగా చేసుకోవాలి. ఇలా కొంచెం మెదిగిపోయిన తర్వాత దాంట్లో వేడి నీళ్ళు పోసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వేడి నీళ్ళు పోసి ఇలా రుబ్బడం వల్ల పచ్చడి అనేది అస్సలు పాడవదండి. మనం చన్నీళ్ళు పోసి రుబ్బామనుకోండి 2, 3 రోజుల్లోనే పచ్చడి పాడైపోతది. బూజులాగా వస్తది. అలా కాకుండా మనకు పచ్చడి నిల్వ ఉండాలి ఒక నెల, 2 నెలలు అనుకుంటే మాత్రం ఇలా వేడి నీళ్ళు పోసి పచ్చడిని మెత్తగా గ్రైండ్ చేయండి. చూస్తున్నారుగా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఒక బౌల్‌లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. చూస్తే ఇప్పుడే వేడి వేడిగా అన్నం పెట్టుకొని తినేయాలనిపిస్తుంది కదా! ఈ పచ్చడి వేసుకొని. ఎందుకంటే అంత యమ్మీగా అనిపిస్తుంది ఈ పచ్చడి. తింటే కూడా అంత రుచిగా ఉంటదండి. ఒక్కసారి తిన్నారనుకోండి అస్సలు వదిలిపెట్టరనమాట. అంత రుచిగా ఉంటది. ఇలా పచ్చడిని మొత్తం కూడా పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దాంట్లోకి తాలింపు రెడీ చేసుకుందాము. అందుకోసం గ్యాస్ మీద ఒక చిన్నపాటి మూకుడు పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిపోయిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, ఇక తెలుసు కదండీ తాలింపు కోసం మనం ఏమేమి వేసుకుంటామో ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇలా జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఇవన్నీ ఆయిల్‌లో ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేటప్పుడే అందులో పసుపు కూడా యాడ్ చేయండి. ఇలా పసుపు కూడా మంచిగా ఆయిల్‌లో ఫ్రై అయ్యేటప్పుడు అందులో ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల పచ్చడి రుచే మారిపోతదండి. చాలా బావుంటదనమాట. ఇవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆ తాలింపంతా తీసుకొచ్చి ఇప్పుడు ఈ పచ్చడిలో వేయాలి. చూస్తున్నారుగా, తాలింపంతా కూడా పచ్చడిలో వేసిన తర్వాత ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో. మీకు కావాలనుకుంటే పచ్చడిలో మంచి తాలింపు చేసుకునేటప్పుడు ఆ తాలింపులో మనం కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఏం వేయలేదు. ఎందుకంటే పచ్చడి నెల రోజులు నిల్వ ఉంటది కాబట్టి ఈ కరివేపాకు, ఎండుమిర్చి ఇవి ఎందుకులే అనేసి ఏం వేయలేదు. మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇలా ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకుంటే మధ్య మధ్యలో తరుగుతుంటే చాలా కమ్మగా ఉంటదనమాట. ఇలా తాలింపంతా కూడా మనకి ఈ పచ్చడిలో వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పచ్చడిని మంచిగా చల్లారిన తర్వాత, ఎందుకంటే మనం వేడి నీళ్ళు పోసి పచ్చడిని రుబ్బాము. అలాగే తాలింపు కూడా చేసుకొని వేసుకున్నాం కాబట్టి పచ్చడి అంతా చల్లారిపోయిన తర్వాత తడి లేని డబ్బాలో మంచిగా నిల్వ చేసుకున్నారనుకోండి ఒక 1 మంత్ వరకు పాడవదండి. కావాలంటే 2 మంత్స్ అయినా ఉంటది. మంచి రుచిగా ఇప్పుడు ఎలా రుబ్బుకున్నామో అంతే రుచిగా ఉంటదనమాట. మంచిగా వేడి వేడి అన్నం పెట్టుకున్నప్పుడు ఈ మంచిగా ఈ పచ్చడి వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటదో. మనం ఏదైనా టిఫిన్ చేసినా గానీ అందులో నంచుకోవడానికి కూడా చాలా బావుంటదండి. పచ్చడి ఇంట్లో ఉండడం వల్ల మనకు రోజు చట్నీ చేసే బాధ కూడా ఉండదండి. ఎందుకంటే మనకి ఇడ్లీ గాని, దోస గాని చేసినప్పుడు చట్నీ చేయాల్సిన అవసరం ఉండదు. ఈ పచ్చడి వేసుకొని తినేయొచ్చు. చాలా బావుంటది. కంపల్సరీ ట్రై చేయండి మరి.